ఇంపాక్ట్ అయ్యింది.
బట్ అంటే రెండు గంటల పది నిమిషాల సినిమాలో పది సెకండ్లు మ్యాటర్ కాకపోవచ్చు. రెండు గంటల పది నిమిషాలు బట్ రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో
సార్ రెండు నిమిషాలు ఇరవై సెకండ్ ట్రైలర్లో కూడా ఎనిమిది పది సెకండ్లు ఏం మ్యాటర్ అయింది? ఒక స్లమ్ కుర్రోడు కథ అది. ఒక స్లమ్ కుర్రోడు ఎలా మాట్లాడతాడో అలా జెన్యున్గా చూపించాం. దాంట్లో ఆ ఒక్క బూతుల్నే ఎందుకు చూస్తున్నారు? ఆ ఆ కుర్రోడు జర్నీ చూపించాం, అది ఎందుకు పట్టించుకోవట్లేదు?
అదే బాగా స్ట్రైక్ అయిందని.
అంటే మీరు ఆ కాంట్రవర్సీ కోసం వెతుకుతున్నారు.
అది మన పర్స్పెక్టివ్ కదా సార్.
అలా కాబట్టి మీకు అదొక్కటే కనిపిస్తుంది. ఇప్పుడు నిన్న నా ఇన్ని సినిమాలు ఎప్పుడు అన్నపూర్ణ సుప్రియ గారు ఫోన్ చేయాలి, నిన్న సుప్రియ గారు ఫోన్ చేసి ట్రైలర్ అదిరిపోయిందండి అన్నారు. ఇప్పుడు అంటే ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ కూడా మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కదా, ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ అన్నారు, నేను అడిగా ఏమైనా అడ్డమైందండి అంటే మాట్లాడకపోవచ్చు అండి మాకు తెలుసు కదా, కానీ అలాంటిది ఏం లేదు, నేను ఆ హీరో క్యారెక్టర్ని ఫాలో అయ్యాను అని. అట్లా మీరు ఎందుకు చూడరు? ఎందుకు ఏదన్నా ఇప్పుడు టిల్లు అప్పుడు కూడా అంతే, అనుపమ చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా నా టాపిక్ మీద వెళ్తున్నారు. ఏదన్నా ఆ నెగిటివ్ సైజ్ సైడ్ ఎందుకు చూస్తున్నారు ప్రతిసారి?
నెగిటివ్ కాదు, పాజిటివ్ సైడ్ అడుగుతాను.
నేను ఒకటే నేను ఒకటే
కొత్త ఇండియాలో.
నందమూరి
నేను నేను ఇందాక దానికి ఆన్సర్ చేయలే, ఇంకా ఒక్కసారి చెప్తాది. మనము why are we not able to make international cinema అని ఫీల్ అవుతుంటాం. మనం వల్ఫ్ ఆఫ్ వాల్ స్ట్రీట్ నచ్చుతుంది మనకి, గాడ్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ నచ్చుతుంది మనకి, గాడ్ ఫాదర్ నచ్చుతుంది, స్కార్ఫేస్ సినిమా నచ్చుతుంది, అండ్ ఇవన్నీ నచ్చుతాయి.
హీరోగా చెప్తే బాగుంటుంది.
అవన్నీ ఎందుకు అంత అంటే చాలామంది ఆ సినిమాలని ఎందుకు అప్రిషియేట్ చేసి వాటిని ఎందుకు ఆదరిస్తారు అంటారు మీరు చెప్పండి.
మీదేం రీజన్ చెప్పండి.
వాటిని ఎందుకు ఆదరిస్తారు అనుకుంటారు మీరు చెప్పండి. They are honest film makers. When they write cinema, they write it with honesty. They don't write by putting a meter. మీకు తెలుసా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఒక ఫైట్ ఉంటుంది, ఇంటర్వెల్ ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైట్. సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యా సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండదు, స్లో మోషన్ షాట్ ఉండదు. కానీ స్పీకర్లు పగిలిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి స్లో మోషన్లో ఫైట్ చేసిన దానికంటే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. నేను మీకు మాట ఇస్తున్నది, we're trying to make Telugu cinema global. If we all come together we can we can we can make it. ఇప్పుడు నాలాంటి వాడు ఆన్సర్ చెప్తాడు, ఇంకోటి భయపడి ఇంటికి వెళ్ళిపోతాడు. చేద్దామా ఇంటికి వెళ్ళిపోదామా, సినిమా తెలుగు సినిమాని పైకి తీసుకుపోదామా, లేకపోతే మనం ఈ పట్టుకుందామా, మీరు అది చెప్పరు.
అంటే you are expecting that Gangs of Godavari will be globally celebrated.
No no I'm telling you, making film making is evolving. Let's not kill. ఇరవై ఇరవై ముప్పై రోజుల నుండి థియేటర్లు ఖాళీగా ఉన్నాయి.
So what we meant was the process of film making is changing. So ఇప్పుడు ఇంగ్లీష్ ఒక ఇంగ్లీష్ ట్రైలర్లో what the fuck అంటే తప్పు అనిపించట్లేదు మనకి. అదే తెలుగు ట్రైలర్లో తెలుగులో ఆ బూత్ పెడితే ఇంతసేపు డిస్కషన్ పెట్టారు. That's the process, point of view అంతే. ఇంగ్లీష్లో మాట్లాడితే అది బూత్ కాదు, తెలుగులో మాట్లాడితే అది బూతు.
Come on ఇప్పుడు నందమూరి నటసింహం కొణిదెల కొదమసింహం రెండు అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో Gangs Of Godavari చూస్తే అంత కిక్ వస్తుందని చెప్పి హైపరాది మాట్లాడడం జరిగింది. దాని మీద మీ కామెంట్ ఏంటండి?
అది హైపరాదిని అడగండి.
హైపరాది మీ మీ సినిమా గురించి, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే మీకు కిక్ వస్తుందా?
ఇప్పుడు హైపరాది మాట్లాడే దాని గురించి నన్ను అడిగితే నేను వినలే, అప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీ వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే నీకు మీకు కిక్ వస్తుందా?
అలా కాదు, నా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
మీకు వస్తుందా లేదా చెప్పండి. ఆ సినిమా చూస్తే కూడా అది వస్తుంది guarantee, అది వస్తుంది గ్యారంటీ.
That's what it is.
వంశీ గారు, రాజకీయ నాయకుల మీద మీ కామెంట్ ఏంటండి?
అంటే ఆయన హీరోగా చెప్తే బాగుంటుంది అది.
మీ అభిప్రాయం ఏంటి?
నాకు అసలు రాజకీయం తెలియదండి.
నాకు నేను మాట్లాడే దాని గురించి అడగండి, హైపరాది మాట్లాడిన దాని గురించి నాకు ఎట్లుంటుంది సార్?
అంటే ఇందులో డైలాగ్ ఉంది కదా, ఆడ మగ రాజకీయ నాయకులు.
నేను
ఈ
సినిమాలో కృష్ణ చైతన్య
సెట్లో
సినిమా గురించి కదండి మాట్లాడింది, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి మాట్లాడాడు సార్, ఆయన హీరోగా మాట్లాడింది చేసిన దాని గురించి కాదు.
డైలాగ్స్ బాగా రాశాడు అనేది పాయింట్. నేను కాదు.
నేను అదే అంటున్నా సార్, నేను ఇన్లే ఆ టైంలో, నేను మాట్లాడుతుండే బాలయ్య గారితో మాట్లాడుతుండే ఆ టైంలో, ఏదో దురదొచ్చి గోక్కుంటుండే, నేను ఇన్లే, నాకు తెలియదు మీరు ఏం మాట్లాడుతుర్రు.
విశ్వక్ గారు, ఇంతకుముందు అంటే మీరు చేసిన సినిమాలన్నీ తెలంగాణ స్లాంగ్లో ఒక ఊరికి ఒక కిక్ ఇచ్చేలా మీ డైలాగులు అలాగే డెలివరీ కానీ, ఫస్ట్ టైం ఒక గోదావరి స్లాంగ్లో వెళ్ళడం అనేది మీకు ఎంత ఛాలెంజింగ్గా ఉంది? గోదావరి స్లాంగ్ పలకడానికి కావచ్చు, ఆ డైలాగ్స్, ఆ డిక్షన్ అనేది సో సెట్లో ఎట్లా ఉండేది మీకు దానికి సంబంధించి?
నాకు ఒకటే అనిపించింది సార్, నన్ను ఎవ్వడు ఏలెత్తి చూపించొద్దు, వీడి స్లాంగ్ తప్పు మాట్లాడిండు, వీడు తెలంగాణ సినిమాకి మాత్రమే పనికొస్తాడు, ఇది దాటితే వీడు పనికి రాడు, ఇట్లాంటి మాటలు నాకు రావద్దని చెప్పి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ని పదిసార్లు చెక్ చేయండి, చెక్ చేయండి, నేను మళ్ళీ మళ్ళీ వస్తానని చెప్పి మూడు నాలుగు సార్లు చిన్నది అర సెకండు పావు సెకండు మేము నైంటీ పర్ నైంటీ ఫైవ్ అసలు నైంటీ నైన్ పర్సెంట్ అసలు డౌటే లేదు అనుకునేవి కూడా మీకు నైంటీ నైన్ వదిలేసి ఆ వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా కూడా నేను వచ్చి మళ్ళీ చెప్తా, నా దిక్కు ఎవ్వడు ఎత్తి చూపియొద్దు ఈ స్లాంగ్ గురించి అని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన స్లాంగ్ అది. And I think I will deliver and I won't disappoint you.
ఇంతకుముందు విశ్వక్ చేసిన సినిమాలు ఒక ఎత్తు, ఇది మరొక ఎత్తు. సో ఇందాక అన్ని సినిమాలు.
నా అన్ని సినిమాలు ఒక ఎత్తు, అవన్నీ మిక్సులు వేసి పదిసార్లు తిప్పితే ఈ సినిమా.